సభలు ఉద్దేశించి వచ్చి శ్రీ కోమటి వెంకటరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం పెద్దలు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా వచ్చేసిన మాజీ రాష్ట్రపతి వరు రామ్నాథ్ కోవింద్ గారికి పెద్దలు తెలుగు రాష్ట్రాలే కాదు దేశ ప్రజలందరికీ నివించే మహోన్నత వ్యక్తి వెంకయ్య నాయుడు గారికి మన ప్రేత నాయకులు హైటెక్ సిటీ చూసిన హైదరాబాద్ అన్న ఎప్పుడు గ్యాప్కి వచ్చే చంద్రబాబు నాయుడు గారు వాడు రావడం అలాగే కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారికి ఇంకా వేదిక మీద పెద్దలందరికీ ఈరోజు అజాత శత్రువు అందరూ ప్రేమించే నాయకుడు పార్టీలకు అతీతంగా ప్రజలకైతే నా ఆత్మకథ అంటూ మన దత్తాత్రేయ గారు ఎప్పుడు ఎక్కడ కలిసినా గత ఐదు సార్లు నేను ఎమ్మెల్యేగా ఒకసారి ఎంపీగా ఉండి ఎక్కడ కలిసినా ఆత్మీయగా పలకరించే మంచివి మనసున్న వ్యక్తి దత్తాత్రేయ దత్తాత్రేయ గారి కార్యక్రమం ప్రజలకత నా ఆత్మకథని ఒక పుస్తకం ఆవిష్కరించుకోవడం ఇంత మహమన్ రావడం వారికి ఇంకా కూడా ఆయుర ఆరోగ్యాలతో నిన్న ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ వేదిక పెద్దలందరికీ మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఈ సభకు విచ్చేసి దత్తాత్రేయ గారి ఉడిచి మంచి మాటలు చెప్పినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అనేక ధన్యవాదాలు